మొత్తం షాప్ రేకులు బట్టి ఎన్ని ఏళ్ళు చేస్తున్నా ఇది ముప్పై ఏడు సంవత్సరం పెట్టండి ఇక్కడే చేస్తున్నా నాకు ఇదే జీవనం ఫస్ట్ షెడ్ బ్యాంక్ పెట్టామండి అక్కడ తీసాం మళ్ళీ చివరి పెట్టుకున్నాం మళ్ళీ లాస్ట్ లో పెట్టుకున్నాం బాబు ఉదయం వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ పోతావా ఆరింటికాలు వస్తానండి ఆరింటికాలు వచ్చేసి రెండింటి వరకు ఉంటాను రెండింటికా నుంచి మళ్ళీ మూడున్నర వరకు ఉంటా మూడున్నర కాడి నుంచి రైత్రి తొమ్మిదిన్నర అవుతుంది ఇక అట్లా కూర్చుంటాం కాపర కాసి ఎవరు వస్తే అంతే కదా ఎంతమంది వస్తారు ఒకసారి ఏడుగురు వస్తారు ఒకసారి ఎనిమిది మంది వస్తారు ఒకసారి పది మంది వస్తారు అంటే ముసలి వాళ్ళు ముక్కలు మాగా పెద్ద ఏదో వచ్చేవాడికి ఏమవుతుందంటే మిషనర్ ఉన్నారు ఎవరికాళ్ళు ఇష్టం నాకు రాదు నీకు రాదు నాకు రాదు చిన్నప్పుడు కానిచ్చి మామూలుగా నాకు చదువు లేదు ఒకటి ఇదే పని మీద కాదు నీకు అడుగుతున్నా సరే చిన్నప్పుడు అందరికీ కొన్ని ఇబ్బందులు వస్తాయి మీ నాన్నగారు చనిపోయారు నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మగారు చనిపోయారండి అమ్మగారు చనిపోయి అమ్మగారు చనిపోయిన తర్వాత చిన్న అండి అయితే చదువు లేదు అన్నదమ్ముడు మేము మొత్తం ఆడుకున్నాం ఆరు మంది ఆరు మంది వాళ్ళ దారి దారు ఎవరికాడ పని నేర్చుకుని ఇక్కడే ఉన్నాం ఆరు మంది నీ పిల్లలు ఏం చేస్తారు ఇప్పుడు ఆడపిల్లలు ఇద్దరు నాకు బాబాడ బాబు సెకండ్ ఇయర్ పాస్ అయ్యాడు ఇక ఇదే పని నేర్పించా మా పాములు తగ్గిస్తానికి కూడా అసలు ఏం జరుగుబాటు ఒకసారి అవుతులా అసలు పెద్ద పాప కూడా నా దగ్గరే నేనే బతికిస్తాను ఆ పిల్లలు కూడా ఆ పిల్ల కూడా ఇదే జీవనం ఇక జీవనం ఏం లేదు కత్తమ్మాయి చనిపోయింది ఆ పిల్లలు ఇక మేమే ఇస్తే మా దగ్గరే వదిలేశారు పెద్దమ్మాయి చనిపోయింది కాబట్టి కూతురి మీద మా దగ్గరే ఉండదు ఒకే అమ్మాయి అమ్మాయికి బాబు ఒక అమ్మాయి ఒక అమ్మాయి ఒక అమ్మాయి కొడుకు పెళ్ళి కలదు ఇంకా పెళ్ళో బాబు ఇక్కడే ఉన్నాడు అంకే ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు బేసీ కార్పెట్లోనే పెట్టాను అన్న ఇప్పుడు పెట్టావా మొన్న పెట్టావా మొన్న పెట్టావా అర్థనండి అయితే సోటు మట్టి మా సెంటు బోయే ఉంది బాబుగారు మీరు ఎట్ట కొట్ట ఏదో కొట్టాల ఏం చేయాలి కాదు నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు ఏ ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా అబ్బాయిని పిల్లమంటారు మీ అబ్బాయిని కూడా ఏ వీళ్ళ అబ్బాయి ఉండమోనండి ఇట్రాండి ఇద్దరు ఇప్పుడు మీరిద్దరు నువ్వు కూడా పని చేస్తావా ఈ షాప్లో అయినా పక్కన కన్నా పని చేస్తావా వేరే షాప్ అక్కడ పని చేస్తావా వేరే చాట్లో పెట్టుకున్నా నువ్వు పెట్టుకుందావా ఇట్లా టిక్కెట్ చేసేవాడిని వేరే చాట్ పెట్టుకున్నా అంటే ఓల్డ్ లోను జనరేషన్ వచ్చింది కదా సార్ అందుకని ఇది ఓల్డ్ అయిపోయింది ఇప్పుడు నువ్వు న్యూ జనరేషన్ లో చేయగలుగుతున్నావా అక్కడ ఎంత ఎంతమంది ఎంతమంది వస్తారు నీకు రోజులో టెన్ మెంబెర్స్ నుంచి పదిహేను మెంబర్స్ సార్ పది పదిహేను వస్తున్నారు పది పదిహేను మెషిన్స్ అదే నీకు లేటెస్ట్ వచ్చాయా ఆ వచ్చేసి నేర్చుకున్నా బాగా నేర్చుకున్నా లేటెస్ట్ టెక్నాలజీ నేర్చుకున్నా నేర్చుకున్నా నీకు ఎంత వస్తుంది ఫర్ డే హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఐదు వందలు వస్తుంది ఖర్చులు ఎంత పోతుంది ఖర్చు టూ టూ హండ్రెడ్ ఒక రెండు మూడు వందలు మిగులుతుంది రెండు మూడు వందలు అంటే మూడు వందలు వేసుకున్న పదివేలు రూపాయలు వస్తుంది అంతేనా సార్ మళ్ళీ వారానికి మంగళవారం హాలిడే అది పోతుంది కదా శుక్వారం ఒకటి శుక్రవారం పెద్దగా రాదు మీరు మీ నాన్న ఈ పని చేశారు నువ్వు ఈ పని చేస్తున్నావు నువ్వేం చదువుకున్నావు నేను ఇంటర్ దాకా ఇంటర్ కంప్లీట్ చేసి చదివిస్తే లేక లేకపోతే బాబు చదువుకుంటా ఉన్నారండి బాబు చదువుకుంటానంటే నాకు దగ్గర సాగత లేదు లేదని నేను ఆ బిప్చి విజయవాడ పని నేర్పించాను బాబు గారు అది అంటే మా మాయగారి దగ్గర నేర్చుకుంటారు అంటే నువ్వు ఓకే నీకు ఆయన చదివించలేదు అయిపోయింది నువ్వు తర్వాత ఏవైనా ప్రయత్నం చేస్తావు చదువుకోవడానికి కూడా ఈ పని చేస్తూ సార్ దీంట్లోనే ఎలా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పి ఆ చదువు కూడా ఉంటే నీకు లాభం వస్తుంది కదా రెండు చేయొచ్చు కదా కాదా నువ్వు పెళ్లి చేసుకోవాలి పది రూపాయలు సంపాదించాలి నేను నాలెడ్జ్ పెంచుకోవాలి మరి ఎట్లా అవన్నీ చేయకుండా నువ్వు మీ నాన్న చెప్పాడు కాబట్టి నువ్వు ఓపెన్ చేసుకుంటే మీ నాన్న రోజులు వేరే నీ రోజులు వేరే కదా నీ తర్వాత రోజులు కూడా వేరే కదా మరి తయారు తయారు కావాలి కదా మీరు మరి తయారు కాకపోతే ఎట్లా ఇప్పుడు మీరిద్దరు కలిసి ఎట్లా పైకి వస్తారు ఫ్యామిలీ యాజ్ యూనిట్కి ఎట్లా పైకి వస్తారు ఏం చేయాలి చెప్పండి మీరు నాకు నేను ఏం చేస్తే మీరు బాగుపడతాను కావాలి ఇల్లు ఓకే కట్టిస్తాను తర్వాత ఊర్లో ల్యాండ్ ఉందా అంటే మళ్ళా సెంటర్లో ఉండాలి కదా ఇప్పుడు నేను అన్ని చేయడానికి ఆలోచిస్తున్నా షాప్ కట్టుకోవాలంటే ఎంత అవుతుంది అర్సెంట్ స్థలం షాప్ మీద ఇల్లు సెంట్ కావాలి రెండు మూడు సెట్లు కావాలి నేను ప్రాంతాలి నేనేమనుకున్నా నీకు మూడు సెంట్లు బాబుకు మూడు సెట్లు ఇస్తే ఆయన పెళ్లి చేసుకో మళ్ళా ఇల్లు కట్టిస్తాం నీకు సెపరేట్ ఇల్లు కట్టిస్తా ఆయన పక్కన ఉంటాయి ఇద్దరు ఇక్కడ ఉంటారు ఒకరినొకరు చూసుకుంటారు ఒక సెంట్ తీసుకొని ఒక షాప్ మంచి షాప్ పెడతాం ఇద్దరు కలిసి దాన్ని డెవలప్ చేస్తారు అది వర్కౌట్ చేస్తాను నేను ఇప్పుడన్నీ అన్నీ ఆటోమేషన్ అవి తీసుకొచ్చే ప్రస్తుతానికి మీకు ఉపయోగపడతాయి నేను చూశాను మీవన్నీ పాత సర్కులు అన్నీ ఉన్నాయి మొత్తం పాతవే చాలా ఇబ్బందులు ఉన్నాయి మీకు అందుకే నేను ఇవన్నీ తీసుకొచ్చాను సరే ఇది వాడండి మీరు ఒక పని చేయండి వీళ్ళిద్దరికీ ఇండు కట్టేయాలి మూడు సెంట్లు మూడు సెంట్లు ఇది ఇచ్చేసి అదే సమయంలో ఒక షాప్ అవుట్ వీళ్ళకి కట్టేయాలి ఒక వన్ సెంటు ల్యాండ్ తీసుకొని షాప్ కట్టి ఒక మోడర్న్ షాప్ ఒకటి సెట్ ఎంత అవుతుంది ఎస్టిమేట్స్ తయారు చేయండి సిక్స్ మంత్స్లా కట్టగలుగుతారా రెండిండ్లు షాప్ దానికి ఏం కావాల మోడర్న్ షాప్ కట్టి హ్యాండ్ ఇప్పుడు మీ మిస్సెస్ బాగాలేదా కొంచెం శాంతం పడిపోయింది నేనే అన్నం కూడా ఉండాలి ఫిజికలే అండి అమ్మాయి వైఫ్ సదరం ఏర్పాటు చేసి ఇప్పించేయండి చేయండి ఇమిడియట్ గా ఒక రెండు లక్ష రూపాయలు డబ్బులు కూడా